Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న 33వ భాగాన్ని వినేద్దాం. మధు, నువ్వు షాక్ అయ్యే నిజం ఒకటి చెప్పనా అని అడిగాడు వినోద్. ఏమిటది చెప్పు అంది మధు. విరాట్ నేను అన్నదమ్ములం కాదు మధు అని చెప్పాడు వినోద్. మధు షాక్ తింది. మేబీ తన చెవులు సరిగ్గా పనిచేయలేదని అనుకుని, నా చెవులు సరిగ్గా పనిచేయలేదు, నేను తప్పుగా విన్నాను, మళ్ళీ చెప్పు అని అడిగింది. వినోద్ ఒక్కసారిగా నవ్వేసి, నీ చెవులు సరిగ్గానే పనిచేస్తున్నాయి, నువ్వు కరెక్ట్గానే విన్నావు, నేను విరాట్ అన్నయ్య నిజమైన బ్రదర్స్ కాము అని చెప్పాడు. కజిన్సా అని అడిగింది మధు ఆశ్చర్యంగా. నో, మేము కజిన్స్ కాదు. మేబీ నేను నిజం చెబితే నువ్వు నమ్ముతావో లేదో, బట్ నువ్వు చెప్పమని అడిగితే చెబుతా అన్నాడు నవ్వుతూ వినోద్. మధు చెప్పమని అడగలేదు, సీరియస్గా వినోద్ కేసు చూసింది. వినోద్ షాక్ తిన్నాడు. నీకు నిజంగా క్యూరియాసిటీ లేదా అని అడిగాడు. ఉంది, బట్ చెప్పమని అడగను, చెప్పే విషయం అయితే నువ్వే చెబుతావు అంది స్థిరంగా. My God, మా అన్నయ్య నీ లవ్లో ఎందుకు పడ్డాడో ఇప్పుడు అర్థమవుతుంది. You are really unique అన్నాడు నవ్వుతూ. మధు ఏమీ పట్టించుకోలేదు. డాడీ వాళ్ళింట్లో పనిచేసే పని మనిషికి పుట్టానట నేను. మా అమ్మ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మా నాన్న చనిపోయాడట. నాకు 2 ఏళ్లప్పుడు మా అమ్మ కూడా చనిపోతే విరాట్ అన్న నన్ను ఎత్తుకుని ఈ రోజు నుండి వీడు నా తమ్ముడు అని చెప్పి ఒప్పుకోమని మా తాతగారిని రిక్వెస్ట్ చేశాడట. మొదట్లో మా తాతగారు ఒప్పుకోకపోతే ఆయన్ని ఒప్పించడానికి హంగర్ స్ట్రైక్ చేశాడట. చివరికి అన్నయ్య గోల భరించలేక అమ్మ నాన్నగారు ఒప్పుకున్నారు. బట్ తాతగారు ఒప్పుకోలేదట. తాతగారు సూటిగా మమ్మీ డాడీలని అడిగారట, ఆవేశంలో నిర్ణయం తీసుకోవద్దు, నిజంగా పెంచుకోవాలనుకుంటే విరాట్తో సమానంగా వీణ్ణి కూడా చూసేంత గొప్ప మనసు మీకు ఉంటేనే ముందుకెళ్ళండి అని చెప్పారట. మమ్మీ డాడీ ఇద్దరూ ఒప్పుకున్నారు. అప్పటి నుంచి విరాట్తో సమానంగా నన్ను కూడా, కాదు కాదు విరాట్ కన్నా ఎక్కువగానే నన్ను ప్రేమించారు. ఇప్పటికీ మా మమ్మీకి మా అన్నయ్యకి నేనే మీడియేటర్ని. తాతగారు అప్పుడే అందరికీ ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చారట. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వేరే వాళ్ళకి పుట్టిన బిడ్డనని అంతా మర్చిపోవాలని చెప్పారట. అందుకే ఏ ఒక్కరూ ఈ విషయం గుర్తుపెట్టుకోలేదు. నేను మారుతీరావు గారి చిన్న కొడుకుగానే చలామణి అయ్యాను. వాల్మీకిరావు గారి రెండవ మనవడిగా పెరిగాను. నా బర్త్ సర్టిఫికేట్లో కూడా అమ్మా నాన్నల పేర్లు మారుతీరావు, భానుమతి అనే ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ఈ నిజాన్ని నాతో కూడా ఎవరూ చెప్పలేదు. చిన్నప్పుడు అన్నయ్య నన్ను చాలా ప్రేమించేవాడు. నాపై ఈగను కూడా వాలనిచ్చేవాడు కాదు. అది అలుసుగా తీసుకుని నేను చాలా అల్లరి చేసేవాడిని. అందరితో గొడవ పెట్టుకుని మా అన్నయ్యకి వాళ్ళపైనే ఎదురు కంప్లైంట్ ఇచ్చేవాడిని. వాళ్ళందరినీ బాగా కొట్టేసేవాడు అన్నయ్య. ఒకసారి మా సోషల్ మాస్టర్ నా అల్లరి భరించలేక నన్ను బాగా కొట్టాడు. నేను ఏడుస్తూ ఆ విషయం మా అన్నయ్యకి చెప్పాను. మా అన్నయ్యకి బాగా కోపం వచ్చింది. ఆయన మెట్లు దిగుతూ ఉంటే కోపంతో వెనక నుంచి తోసేశాడు. ఆయన పాపం మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడిపోయాడు. బాగా దెబ్బలు తగిలాయి. ఆ విషయం మా డాడీకి తెలిసి అన్నయ్యని బెల్ట్ తీసుకుని చితక్కొట్టేశారు. నేను ఏడుస్తూ నిజం చెప్పేసరికి ఆ బెల్ట్ నా వైపుకు తిరిగింది. డాడీ నన్ను కొట్టబోతే అన్నయ్య డాడీ కాళ్ళు పట్టేసుకుని నన్ను కొట్టనివ్వలేదు. అన్నయ్యకి నేనంటే ప్రాణం. ఏదో జన్మలో నేను చేసుకున్న అదృష్టం అన్నయ్య తన తమ్ముడుగా నన్ను యాక్సెప్ట్ చేయడం.
మధు చిన్నగా స్మైల్ ఇచ్చింది. తనకి రవి గుర్తుకొచ్చాడు. కాసేపు ఆలోచించి అడిగింది, మరి నీ లవ్ మ్యాటర్లో నీకు మీ అన్నయ్య హెల్ప్ ఎందుకు చేయలేదు? నిజానికి ఆ అన్నయ్యకి నా లవ్ గురించి అస్సలు తెలీదు. అప్పుడు తను యూఎస్లో చదువుకుంటున్నాడు. ఆ అమ్మాయి నా క్లాస్మేట్. అప్పటికి నా చదువు కూడా కంప్లీట్ అవ్వకపోవడంతో నేను సెటిల్ అయ్యే వరకు పెళ్ళికి ఆగుతానని ఆ అమ్మాయి చెప్పింది. బట్ మధుకి ఈ విషయం అర్థమై ఇంకా ఏమీ మాట్లాడలేదు. నీకొక విషయం చెప్పనా మధు? మా ఆఖరి బాబాయ్ బాగా రెబల్, పేరు అమృతరావు. చిన్నప్పటి నుంచి తనకు నాకు అస్సలు పడేదే కాదు. నేనంటే తనకి ఎందుకో చాలా కోపంగా ఉండేది. తనే ఆ అమ్మాయి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నేను పని మనిషి కొడుకునని చెప్పాడు. సో వాళ్ళకి అది నచ్చక ఆ అమ్మాయికి ఈ విషయం చెప్పి వేరే పెళ్ళికి ఒప్పించారు. తను నాకు బ్రేకప్ చెప్పడానికి వచ్చినప్పుడు ఈ విషయం చెప్పింది. నేను నమ్మలేదు. ఇంట్లో అమ్మా నాన్నని అడిగాను, వాళ్ళు కూడా నిజం చెప్పలేదు. సో ఆ అమ్మాయి అపార్థం చేసుకుంది అనుకున్నాను. తన పెళ్ళయ్యాక నేను తట్టుకోలేక చెడు అలవాట్లకి బానిసనైపోయాను. అదే టైంలో తాతగారు వీలునామా రాశారు. అందులో నా పేరు మీద కూడా ఆస్తిపాస్తులు ఉండడంతో మా అమృతరావు బాబాయ్ గొడవ చేశాడు. అప్పుడే నేను వాళ్ళ సొంత కొడుకుని కాననే విషయం నాకు అర్థమైంది. ఇంకా వినోద్ ఏమీ మాట్లాడలేదు. అలాగే మధు కూడా. కాసేపు నిశ్శబ్దం తర్వాత మళ్ళీ చెప్పాడు, అన్నయ్య నన్ను తన తమ్ముడిగా ఫిక్స్ అయ్యాడు. నన్ను అంటి పెట్టుకుని ఉన్నాడు. అలాగే నిన్ను తన భార్యగా అనుకున్నాడు. నిన్ను వదిలిపెట్టడు. నువ్వెంత దూరం పరిగెత్తినా సరే నీ వెనకే వస్తాడు, అది గుర్తుపెట్టుకో అని మధు కేసు చూశాడు. షాక్ తింది మధు. వినోద్ కేసే చూసింది. ఇంతలో కార్ తాతగారి బంగ్లాకి చేరుకుంది. నువ్వు కూడా రా వినోద్ లోపలికి, తాతగారికి పరిచయం చేస్తాను అని చెప్పింది మధు. లేదు మధు, చాలా వర్క్ ఉంది, I have to go. మరొకసారి తాతగారిని కలుస్తాను, ఏమీ అనుకోకు ప్లీజ్ అన్నాడు. It's okay అని మధు కార్ దిగబోతూ ఉంటే, 1 minute Madhu, don't miss Sameera press meet, పిచ్చ ఎంటర్టైన్మెంట్ అన్నాడు. మధు ఆశ్చర్యంగా వినోద్ కేసు చూసింది. ఏదో కొంచెం అర్థమై ఓకే అని చెప్పింది. మరొక విషయం మధు, నాకు అన్నయ్యకి మధ్యలో ఉన్న రిలేషన్ నీకు అర్థమై ఉంటుంది. మా మధ్య సీక్రెట్స్ ఏమీ లేవు. నువ్వు చెప్పొద్దన్న విషయాలు కూడా నేను మా అన్నయ్యతో చెప్పేశాను. I mean నువ్వు మా అన్నయ్యని ప్రేమిస్తున్న విషయం గురించి మాట్లాడుతున్నాను అన్నాడు. మా అన్నయ్య ప్రేమ సక్సెస్ చేయడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను. మోరెవర్ నువ్వు కూడా మా అన్నయ్యని ప్రేమిస్తున్నావని తెలిసిన తర్వాత I don't sit ideal అన్నాడు సీరియస్గా. మధు షాక్ తింది, పళ్ళు నూరుకుంది. వినోద్, నువ్వెన్ని చెప్పినా నా మనసు మారదు. నువ్వు చేసే పనుల వల్ల విరాట్కి ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది. దయచేసి మీ అన్నయ్యకి ఏమీ చెప్పకు. షూటింగ్ పేరు చెప్పి నన్ను ఎక్కడికన్నా పంపించేయి. I am pleading you అంది సీరియస్గా. I will think అని గోగుల్స్ పెట్టుకుని కార్ స్టార్ట్ చేసుకుని వినోద్ వెళ్ళిపోయాడు. చాలాసేపటి వరకు కారు వెళ్ళిన వైపే చూస్తూ నించుని ఉంది మధు. కాసేపటి తర్వాత తెప్పరిల్లి లోపలికి వెళ్ళింది. తాతగారు మధుని చూసి చాలా సంతోషించారు. నవీన్ అయితే ఇంక చెప్పనక్కర్లేదు. మధు చేయి పట్టుకుని అస్సలు వదలలేదు. యుద్ధం మూవీ విశేషాలన్నీ అడిగి మరీ తెలుసుకుంది. ప్రెస్ కాన్ఫరెన్స్లో మధు చూపించిన ధైర్యం, తెగువలను చూసి చాలా మెచ్చుకుంది నవీన.
మధు తాతగారి పక్కనే కూర్చుని అడిగింది. చెప్పండి తాతగారు, ఏదో మాట్లాడాలని పిలిచారు, దేని గురించి తాతగారు అని అడిగింది. మధు, నిన్న రాత్రి మీ నాన్న వచ్చాడా అమ్మా? ఈ మధ్య నీకు సమీరాకి మధ్య జరిగిన సంఘటనలన్నిటినీ చెప్పాడు. ఎప్పటిలానే నిన్ను తప్పుపట్టి సమీరాని వెనకేసుకుని వచ్చాడు అని ఆగారు. మధు కాసేపు కామ్గా ఉంది. ఆ తర్వాత అడిగింది, మీ ఉద్దేశం ప్రకారం తప్పు చేసింది ఎవరు తాతగారు, నేనా లేక సమీరానా అని అడిగింది మధు. తాతగారు మధు కేసి దీర్ఘంగా చూశారు. సమీరా నాకు 2 రోజుల వయసు అప్పటి నుంచి తెలుసమ్మా. తను చిన్నప్పటి నుంచి మేమంతా ఉన్నప్పుడు ఒకలా, మేము లేనప్పుడు ఒకలా బిహేవ్ చేసేది. ఈ విషయం నేను పని వాళ్ళ దగ్గర నుంచి చాలాసార్లు విన్నాను, అలాగే స్కూల్ టీచర్స్ నుంచి కూడా. దీని గురించి నేను మీ అమ్మా నాన్నలతో చాలాసార్లు మాట్లాడాను, బట్ వాళ్ళు వినిపించుకోలేదు. నేను ఇంకా పట్టించుకోలేదు. నీకు 18 ఏళ్ళు ఉన్నప్పుడు నిన్ను మొదటిసారి కలిశాను. కల్మషం లేని నీ చిరునవ్వు, నీ అమాయకత్వం నన్ను కట్టిపడేశాయి. నీకు కుట్రలు చేయడం రాదు మధు, నేను ఖచ్చితంగా చెప్పగలను. మీ నాన్న నన్ను కలిసి వెళ్ళిన తర్వాత నవీనాని రమ్మని పిలిచాను. జరిగినవన్నీ తనే నాకు అర్థమయ్యేలా చెప్పింది. మొబైల్లో టీవీలో చూపించింది. ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా చూశాను. మీ నాన్న గుడ్డివాడమ్మా, వాడికి నిజం కనపడదు. వాడి కళ్ళకి సమీరా ప్రేమ పొర కమ్మేసింది. వాడి గురించి వదిలే. నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో నువ్వు సమీరా మీద కేసు పెడతావని చెప్పారు కదా, దాని గురించి వాడు భయపడి నీకు నచ్చ చెప్పమని నా సహాయం కోరి వచ్చాడు. మీ నాన్న వచ్చి నన్ను నీకు చెప్పమన్న విషయం నీకు చెప్పేశాను. నా పని ఇంతటితో అయిపోయింది. బట్ ఇక్కడ సఫర్ అయ్యింది నువ్వు. సో కేసు పెట్టడమా మానడమా అన్నది నువ్వే నిర్ణయించుకో. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నేను నీకు సపోర్ట్ చేస్తాను అన్నారు తాతగారు. తాతగారికి తన మీద నమ్మకం ఉందని తెలిసాక సంతోషంతో మధు కళ్ళు చెమర్చాయి. మధు పక్కనే ఉన్న నవీన, మధు నువ్వు కేసు పెడితే మన ఇంటి పరువు పోతుందేమో, ఒకసారి ఆలోచించు. పెదనాన్నకి పెద్దమ్మకి నీ మీద ఇంకా కోపం ఎక్కువ అవుతుందేమో అని భయంగా అడిగింది. మధు ఏం మాట్లాడలేదు. కాసేపట్లో సమీరా ప్రెస్ కాన్ఫరెన్స్ స్టార్ట్ అయింది. సమీరా పక్కనే మళ్ళీ సూర్య కూర్చున్నాడు. సమీరా తనకి ఒంట్లో బాగోలేదని ప్రూవ్ చేసేలాగా చాలా పేల్గా మేకప్ వేసుకుంది. ఆమెను చూసిన ఎవరైనా సరే అయ్యో పాపం అని జాలి పడతారు. వాయిస్ కూడా చాలా వీక్గా వినిపించేలా ఇంట్లో బాగా ప్రాక్టీస్ చేసి మరీ వచ్చింది. నేను ఇన్వైట్ చేయగానే వచ్చిన మీ అందరికీ నా నమస్కారం. నేను అని చెప్పబోతూ ఉండగా ఒక రిపోర్టర్ అడ్డుకున్నాడు. మేడం, ఇదంతా కాదు, మీరు మధు మీద ఎందుకు కుట్ర చేశారో కాస్త చెబుతారా అని అడిగాడు. సమీరా సమాధానం చెప్పేలోపే మరొక రిపోర్టర్ లేచి, మీ నాన్నగారు మధుని దత్తత చేసుకోవడం ఇష్టం లేక ఆమెని పక్కకు తప్పించడానికి మీరు ఇలా మధుని ఫ్రేమ్ చేశారా అని అడిగాడు. ఆ రిపోర్టర్ మాటలకి షాక్ తిన్నారు సూర్య, సమీరా. సమీరా రియాక్ట్ అయ్యేలోపే మరొక రిపోర్టర్ బాణంలా మరొక ప్రశ్న సంధించాడు. మీరు మీ సిస్టర్ని మీకు పోటీలా భావిస్తున్నారా? తను మిమ్మల్ని మించిన స్టార్ అయిపోతుందని తన అడ్డు తొలగించుకోవాలనుకున్నారా?
సమీరాకి నోట మాట రాలేదు. ఇలాంటి ప్రశ్నలు తను వినవలసి వస్తుందని తన కలలో కూడా అనుకోలేదు. ఇదంతా ఆ మధు వల్లే వచ్చింది. ఆమె పిడికిళ్ళు బిగుసుకున్నాయి. సూర్య అడ్డు తగిలాడు. మీరు మొదట ఆవిడ ఏం చెప్పాలి అనుకున్నారో అది చెప్పనివ్వండి, తర్వాత మీ ప్రశ్నలు అడగచ్చు. ఇది కనీస మర్యాద అని చెప్పాడు విసుగ్గా. రిపోర్టర్స్ వాళ్ళ ప్రశ్నలకి కాస్త బ్రేక్ ఇచ్చారు. నిజానికి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితికి వచ్చేసింది సమీరా. బట్ సూర్య సహాయంతో మళ్ళీ కాస్త నార్మల్ అయి కొన్ని మంచినీళ్ళు తాగింది. నేను మధుని ఫ్రేమ్ చేయాలి అనుకోలేదు. నిజానికి కిడ్నీలో స్టోన్స్ ఉండడంతో పెయిన్ తట్టుకోలేక టాబ్లెట్ వేసుకున్నాను. ఆ రోజు చాలాసేపు రిహార్సల్స్ జరిగాయి. బాగా అలసిపోయి షూటింగ్ జరుగుతున్నప్పుడే కళ్ళు తిరిగి పడిపోయాను. జనాలు తప్పుగా అర్థం చేసుకున్నారని నాకు తర్వాతే తెలిసింది. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక ఇంకా తప్పనిసరి సర్జరీ చేయించుకున్నాను. దీని గురించి అందరూ నా చెల్లెల్ని తప్పు పట్టారని తెలిసిన తర్వాత చాలా చాలా బాధపడ్డాను. నేను ఎప్పుడు మధు నన్ను చంపాలని చూసిందని చెప్పలేదే. అవన్నీ మీడియా చేసిన అసత్య ఆరోపణలు. ఏది ఏమైనా మధుకి నా వల్ల బాధ కలిగింది కనుక మీ అందరి సమక్షంలో నేను మధుకి క్షమాపణ చెబుతున్నాను. Madhu, I am very very sorry అని చెప్పింది. రిపోర్టర్స్ అంతా సింపుల్గా సమీరాని వదిలిపెడతారా? మరి మీ నాన్నగారు, మీ కాబోయే భర్త గారు ఎందుకు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో తనని మూవీస్ నుంచి బ్యాన్ చేసి కేసు పెడతామని బెదిరించారు? 4 గంటల్లో మధుని క్షమాపణ కూడా అడగమన్నారు కదా అని అడిగాడు ఒక రిపోర్టర్. మా నాన్నగారు సూర్య కూడా మీడియాలో వచ్చిన ఆరోపణలని నమ్మారు, అందుకే అలా చేసినట్టున్నారు. వాళ్ళు అలా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్న విషయం నాకు తెలీదు మరొక రిపోర్టర్ అడిగాడు. మరి ధర్మారావు విషయం ఏంటి? మీరు చెప్పించారని 25 లక్షలు డిపాజిట్ కూడా చేశారని ప్రూఫ్ కూడా చూపించాడు. ధర్మారావు అబద్ధం చెప్పాడు. బట్ అలా ఎందుకు చెప్పాడో నాకు తెలీదు. నేను అతనితో ఏ డీలు కుదుర్చుకోలేదు. అతనికి నా మేనేజర్ విష్ణుకి ఏం లావాదేవీలు ఉన్నాయో నాకు తెలీదు. ఆ డబ్బులు డిపాజిట్ చేసింది విష్ణు కానీ నేను కాదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. సమీరా తమని మరీ ఇంత వెర్రి వాళ్ళలాగా జమ కడుతుందని ఆ రిపోర్టర్స్ అస్సలు ఊహించి ఉండరు. వాళ్ళంతా మొహమొహాలు చూసుకున్నారు. అప్పటికప్పుడు తప్పించుకోవడానికి సమీరా కథలల్లుతుందని అందరికీ ఈజీగా అర్థమవుతుంది. పక్కనే ఉన్న సూర్య కూడా చాలా చాలా చిరాగ్గా అనిపించింది. సమీరాని సపోర్ట్ చేసి తను తప్పు చేశానా అని డౌట్ మొదటిసారి మొదలైంది అతనిలో. మధు రూపం, ఆమె అందం అతని ముందు కదలాడింది. సూర్య ఈ ఆలోచనలో ఉండగా రిపోర్టర్స్లో ఒక్కసారిగా కలకలం మొదలైంది. అంతా తమ తమ మొబైల్స్ని చూసుకుని పెద్ద ఎత్తున డిస్కషన్ చేసుకుంటున్నారు. సమీరాకి సూర్యకి ఏం అర్థం కాలేదు. హఠాత్తుగా ఒక రిపోర్టర్ లేచి, సమీరా మేడం, మీరిప్పుడు ప్రెగ్నెంటా అని అడిగాడు. సమీరా షాక్ తింది. తను రియాక్ట్ అయ్యేలోపే మరొక రిపోర్టర్ లేచి, సమీరా మేడం, మీరు సూర్యతో కలిసి పెళ్లి కాకుండానే సహజీవనం చేస్తున్నారా అని అడిగాడు. బిక్క చచ్చిపోయింది సమీరా. ఆమె ముఖం ఎర్రబడింది. సూర్య కూడా షాక్ తిన్నాడు. What nonsense are you talking అని అడిగాడు. మీ ఇద్దరు మ్యారేజ్ డేట్ కూడా ఫిక్స్ అయిందంటగా అని అడిగాడు మరొక రిపోర్టర్. అసలు ఏం జరుగుతుందో సమీరాకి సూర్యకి ఏం అర్థం కాలేదు. ఇంతలో సమీరాకి విష్ణు కాల్ చేసి, సమీరా అర్జెంటుగా మొబైల్లో న్యూస్ చూడు అని చెప్పాడు. కంగారుగా మొబైల్లో న్యూస్ ఓపెన్ చేసి చూసింది సమీరా. ఒక్కసారిగా షాక్ తింది. ఆమె ముఖం నల్లబడింది. ఆమెలో మార్పుని సూర్య గమనించాడు. వెంటనే మొబైల్ తీసుకుని చూశాడు.
ఆ ఆర్టికల్ చూసి సూర్యకి నోట్లో నుండి మాట రాలేదు అసలు. ఆ ఆర్టికల్లో నిన్న రాత్రి సూర్య సమీరా ఇంటికి వెళ్ళిన దృశ్యం, ఇద్దరూ పొద్దున్నే ప్రెస్ కాన్ఫరెన్స్ కోసం బయటకు వచ్చిన దృశ్యం, అంటే రాత్రి మొత్తం సూర్య సమీరాతో గడిపాడా అనే క్వశ్చన్ ట్యాగ్తో చక్కటి కథనాన్ని వండి వార్చారు. సమీరా హాస్పిటల్లో ఉన్నప్పుడు బయట గార్డెన్ దగ్గర సమీరా తల్లిదండ్రులు, సూర్య తల్లిదండ్రులు నిలబడి మాట్లాడుకుంటున్న ఫోటోలు, దాని కింద మ్యాటర్లో పెళ్లి మాటలు మాట్లాడుకుంటున్న ఇరువరి తల్లిదండ్రులు అని హెడ్లైన్. అప్పుడెప్పుడో సూర్య సమీరా కలిసి బయటికి వెళ్ళినప్పుడు ఎవరో అభిమాని చంటి బిడ్డతో వచ్చి విష్ చేసినప్పుడు సమీరా ఆ బిడ్డని ఎత్తుకొని ఫోటోలకి ఫోజులిచ్చింది. ఆ ఫోటోలు అతి త్వరలో తల్లిదండ్రులు కాబోతున్న సమీరా సూర్య అన్న హెడ్లైన్. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే నిన్న సమీరా డిశ్చార్జ్ అవబోతున్నప్పుడు నేను మీ అభిమానిని మేడం అని హాస్పిటల్ డైరెక్టర్ సమీరాకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. పక్కనే సూర్య కూడా ఉన్నాడు. సమీరాకి షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత డైరెక్టర్ సూర్య కూడా షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆ రెండు ఫోటోలు కనిపించాయి. వాటి కిందే సమీరా ప్రెగ్నెంట్ కావడంతో కాబోయే తల్లిదండ్రుల్ని కంగ్రాచులేట్ చేసిన హాస్పిటల్ డైరెక్టర్ అని న్యూస్ మాత్రం అన్ని న్యూస్ల కన్నా హైలైట్గా నిలిచింది. రిపోర్టర్స్ అంతా కనీసం సమీరా సూర్యాలు ఏం చెబుతున్నారో వినిపించుకోకుండా అంతా కూడా కంగ్రాట్స్ చెప్పారు. ఇది నిజంగా గ్రేట్ న్యూస్. సమీరాకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. సూర్య ఇదంతా అబద్ధమని చెప్పబోతుంటే సమీరా చేయి పట్టుకుని ఆపింది. ఇంతటితో ఈ ప్రెస్ మీట్ ముగిద్దాం, మరొకసారి మిమ్మల్ని మళ్ళీ కలిసి మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని సమీరా తప్పించుకోబోయింది. బట్ రిపోర్టర్స్ వదులుతారా? అస్సలు సమీరాని వలనివ్వలేదు. మేడం ఎన్నో మంత్ నడుస్తుంది మీకు ఇప్పుడు అని ఒకరు అడిగితే, మేడం పెళ్లి తర్వాత సినిమాలో నటిస్తారా అని మరొకరు అడిగారు. మేడం ప్రెగ్నెన్సీ వల్లే మీరు అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారా అని ఒకరు అడిగితే, మేడం అబ్బాయి పుడతారంటూ అనుకుంటున్నారా లేక అమ్మాయి పుడుతుందని అనుకుంటున్నారా అని మరొకరు ప్రశ్నించారు. మేడం మీకు పుట్టబోయే పిల్లలకి మీరు పేరు మీరే సెలెక్ట్ చేస్తారా లేక సూర్య గారు సెలెక్ట్ చేస్తారా అని ఒకరు అడిగితే, మేడం గుడ్ న్యూస్ తెలిసింది కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటున్నారా అని మరొకరు అడిగారు. తలెత్తుకోలేకపోయింది సమీర. ఇదంతా ఎవరు చేశారో అర్థం కాలేదు. చివరికి బాడీగార్డ్ సహాయంతో అతి కష్టం మీద తప్పించుకున్నారు సూర్య సమీరాలు. వినోద్ నుంచి విరాట్కి కాల్ వచ్చింది. అన్నయ్య నువ్వు చెప్పినట్టే చేశాను, హ్యాపీయా అని అడిగాడు వినోద్. గుడ్ జాబ్, నా ప్లాన్ని పర్ఫెక్ట్గా అమలు చేశావు, వెరీ గుడ్ జాబ్ అన్నాడు విరాట్. అన్నయ్య కొంపదీసి వర్షంగాని రావట్లేదు కదా అని అడిగాడు వినోద్ కొంటెగా. విరాట్కి ఏం అర్థం కాలేదు. నువ్వు నన్ను పొగిడావన్నయ్యా హహ అని నవ్వాడు వినోద్. షటాప్ అని అరిచి సుభాష్తో మాట్లాడమని చెప్పాను, మాట్లాడావా అని అడిగాడు. ఎస్ అన్నయ్య మాట్లాడాను. సమీరాకి పాపులారిటీ తగ్గిపోవడం వల్ల స్టోరీ లైన్ని కొంచెం మార్చి సమీరా క్యారెక్టర్ని మధ్యలో చంపేసి మధు సీన్స్ పెంచేసి మెయిన్ లీడ్స్ కింద మధుని శౌర్యాన్ని పెట్టేయమని చెప్పాను. ఇన్ఫ్యాక్ట్ సుభాష్ కూడా అదే ఆలోచించారని చెప్పాడు అని చెప్పాడు వినోద్.
That's good. సినిమాలో ఒక మంచి అమ్మాయి పరిస్థితుల కారణంగా చెడ్డగా మారిందంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేసేస్తారు, నో ప్రాబ్లం అని చెప్పాడు విరాట్. అఫ్కోర్స్ అన్నయ్య, తనకి ప్రియమైన వాళ్ళని నాశనం చేశాడని హీరో పగ తీర్చుకునే సినిమాలు అన్నీ సూపర్ హిట్ అవ్వలేదా? ఇది కూడా అలాగే అవుతుంది, నో డౌట్ అన్నాడు. ఓకే, ముందు సూర్యకి సమీరాకి పెళ్లి జరిగేలా చూడు అని చెప్పాడు. అలాగే అన్నయ్య, చెప్పడం మర్చిపోయా, నెక్స్ట్ షూటింగ్ మొత్తం మధుకి హైదరాబాద్ బయటే ఉంటుంది, తను వెళ్ళవలసి వస్తుందన్నయ్య అన్నాడు వినోద్. విరాట్ ఏం మాట్లాడకుండా కామ్గా ఉన్నాడు. కాసేపటి తర్వాత ఇట్స్ ఓకేలే, అలాగే కానివ్వు, బట్ మధు ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అనే వివరాలు మాత్రం నాకు ఎప్పటికప్పుడు కావాలి. అలాగే మధు వెనక బాడీగార్డ్స్ కూడా ఎప్పుడు ఉండాలి అని చెప్పాడు. తప్పకుండా అన్నయ్య, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతంగా ఉండు అని ధైర్యం చెప్పాడు వినోద్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.